నమస్కారం. నేను మీ మారనాథ టీచర్. మరి ఒక కొత్త వీడియోతో ఈరోజు అందరికీ ఆహ్వానం పలుకుతున్నాను. పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈరోజు హిందీ నేర్చుకుందాం. హిందీ మన జాతీయ భాష కదా. మరి మనందరికీ కూడా కొంత మినిమం ఒక 100 అంకెలు రావాలి అనే ఒక చిన్న అభిప్రాయంతో ఈరోజు నంబర్స్ తేవడం జరిగింది మీ కొరకు. హిందీ నంబర్స్ నేర్చుకుందాం ఈరోజు. మీకు మహా అయితే ఒక 20, 50 వరకు నేర్చుకుని ఉంటారు కదా, కానీ నేనైతే ఈరోజు 100 నెంబర్స్ తెచ్చాను. అందరు రెడీగా ఉన్నారా? హిందీ నేర్చుకుందాం. Take your book and take your pen, write down, say after me. నా వెనకాల మీరు కూడా చదవండి. ఈరోజు మనం హిందీ నంబర్స్ నేర్చుకుందాం. హిందీ, HINDI, Hindi numbers. Hindi numbers నేర్చుకుందాం. మరి ఇది ఎలిమెంటరీ పిల్లలు కూడా నేర్చుకోవాలి. ఒక యూపీ స్కూలు, హై స్కూలే కాకుండా చిన్నపిల్లలు కూడా ఇది నేర్చుకోవడం మంచిది, ఎలిమెంటరీ లెవెల్లో కూడా. ఎందుకంటే బేసిక్స్ కాబట్టి. చదవండి, అందరూ నా వెనక చదవండి. ఏక్, 1, దో, 2, తీన్, 3, చార్, 4, పాంచ్, 5, ఛ, 6, సాత్, 7, ఆఠ్, 8, now, 9, 10, 10, 11, 11, 12, 12, 13, 13, 14, 15, 15, 16, 16, 17, 17, 18, 18, 19, 19, 20, 20, 21, 21, 22, 22, 23, 23, 24, 24, 25, 25, 26, 26, 27, 27, 28, 28, 29, 29, 30, 30 అంటే 30, 31, 31, 32, 32, 33, 33, 34, 34, 35, 35, 36, 36, 37, 36, 37, 38, 38, 39, 39, 40, 40, 41, 41, 42, 42, 43, 43, 44, 44, 45, 45, 46, 46, 47, 47. ఇది చూడండి, 47, 47, 47, 48, 48, 49, 49, 49, 50, 50, 50 అంటే 50. ఇక్కడ నుంచి మనం 51 నుంచి ఇక్కడ చూద్దాం. 51, 51 అంటే 51, 52, 52, 53, 53, 54, 54, 56, 55, 55 వరకు చదువుకున్నాం. 56, 56, 57, 57, 58, 58, 59, 59, 60, 60, 61, 61, 62, 62, 63, 63, 64, 64, 65, 65, 66, 66, 67, 67, 68, 68, 69, 69 అంటే 69, 70, 70 అంటే 70, 71, 71, 72, 72, 73, 73, 74, 74, 75, 75, 76, 76, 77, 78, 78, 79, 79, 79, 80, 80, 80, 80, 81, 81, 82, 82, 83, 83, 84, 85, 85, 86, 86, 87, 87, 88, 88, 89, 89, 90, 90 అంటే 90, 91, 91, 92, 92, 93, 93, 94, 94, 95, 95, 96, 96, 97, 97, 98, 98, అయితే 99 ఏమంటాము? నిన్యానవే. నిన్యానవే అంటే 99. సౌ, సౌ అంటే 100 అన్నమాట. మరొకసారి మీరు చక్కగా ప్రాక్టీస్ చేయండి. ఎక్కువసార్లు వినండి. అంటే ఒక 2-3 టైమ్స్ విని నా వెనక మీరు చెప్తుంటే ఈ నంబర్స్ ప్రాక్టీస్ చేయొచ్చు. అందరూ కూడా నేర్చుకోండి. ఉంటాను మరి. ఇలాంటి ఎన్నో మంచి విషయాల కొరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే. Thank you.